Hi friends, welcome to learning Arabic in Telugu. అదేనండి, అరబిక్ నేర్చుకోండి తెలుగులో. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీరందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కూడా కోరుకుంటున్నాను. Friends, Kuwait government friends Kuwait government నుండి కొత్త అప్డేట్ వచ్చింది. అదేంటంటే చూడండి, ఖాదిం వీసా వాళ్ళు ఉంటారు కదా, కువైత్ వాళ్ళ ఇళ్లలో పని మనుషులు కానీ, వంట మనుషులు కానీ, డ్రైవర్లు కానీ, ఇలా కా ఈ విధంగా ఖాదిం వీసాలో ఉండే వాళ్ళకి కొత్త అప్డేట్. అదేంటంటే పది మూడు రెండు వేల పంతొమ్మిది అంటే ఈ సంవత్సరమే, అంటే రేపు నుండి, ఈరోజు తొమ్మిదో తారీఖు, రేపు పదో తారీఖు, రేపు నుండి ఎవరైనా ట్రావెల్ చేయాలంటే, ఇండియాకి ట్రావెల్ చేయాలంటే కూడా సివిల్ ఐడి కూడా పెట్టుకోవాలి. ఇది మస్ట్ అండ్ షుడ్గా కువైత్ గవర్నమెంట్ కొత్త అప్డేట్ ఇది. రేపటి నుండి ఎవరైనా ట్రావెల్ చేస్తే కనుక పది పది మూడు రెండు వేల పంతొమ్మిది అంటే పదో తారీఖు మార్చ్ రెండు వేల పంతొమ్మిది, రేపటి నుండి ఎవరైనా ఫ్లైట్లో ట్రావెల్ చేస్తే కనుక కువైత్ నుండి మస్ట్ అండ్ షుడ్గా మీరు మీ సివిల్ ఐడి కూడా క్యారీ చేయాల్సిందే. అయితే ముందు ఇంతకు ముందు ఎవరైనా లీవ్కి వెళ్ళి వెళ్తే కనుక వాళ్ళకి వచ్చేటప్పటికి వచ్చేటప్పుడు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కానీ రేపటి నుండి ఎవరైనా వెళ్తే కనుక కంపల్సరీ సివిల్ ఐడి మీరు కూడా క్యారీ చేయాల్సిందే. ఇది కువైత్ గవర్నమెంట్ రూల్ ఇది. చూడండి, చాలామందికి చాలామంది వెకేషన్కి వెళ్ళేటప్పుడు ఈ కువైత్ వాళ్ళు సివిల్ ఐడి లైసెన్స్ దగ్గర పెట్టేసుకుని పాస్పోర్ట్ మాత్రం ఇస్తారు. అయితే వాళ్ళు పాస్పోర్ట్తో వెళ్ళి ఇండియా వెళ్ళి వెకేషన్కి వెళ్ళి మళ్ళీ వచ్చేస్తారు. అయితే ఇప్పటి నుండి అలా కుదరదు. మస్ట్ అండ్ షుడ్గా మీ పతాకా అదే మీ సివిల్ ఐడి మాత్రం మీ చేతిలో ఉండాల్సిందే. ఇది కొత్త గవర్నమెంట్ రూలు ఫ్రెండ్స్. ఇది ఇది ఇప్పుడు ఇది కేవలం ఇరవై నెంబర్ ఖాదిం వీసా వాళ్ళకి మాత్రమే. రాబోయే రోజుల్లో సూని వీసా వాళ్ళకి కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే చూడండి, ఇప్పుడు పాస్పోర్ట్ మీద వీసా సంబంధించిన స్టిక్కర్స్ అవి ఉండవని తెలియజేశారు కదా, అందు అది కూడా ఇది కూడా ఒక కారణం కావచ్చు. రాబోయే రోజుల్లో ఓన్లీ మనం కువైట్ నుండి ప్రయాణం చేయాలంటే only civil I D civil I D ఉంటే మాత్రం సరిపోతుంది, పాస్పోర్ట్ అవసరం లేదు, ఓన్లీ సివిల్ ఐడితో సరిపోతుంది. దీనికి ఆల్టర్నేట్గా మన ఇండియన్ గవర్నమెంట్ కూడా ఏదన్నా ఇటువంటి రూల్స్ ఏమైనా స్టార్ట్ చేసిందంటే ఇంకా మ్యాక్సిమం వీసా ఉన్న వాళ్ళకి సివిల్ ఐడి ఉంటే చాలు, సివిల్ ఐడితోనే ఇండియా వెళ్ళి వచ్చేయచ్చు. ఇది ఫ్రెండ్స్ మరి కొత్త అప్డేట్ ఇదే ఫ్రెండ్స్. మరి మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.